స్వాగతం నిర్వహించిన షోటకన్ అసోసియేషన్ ఈ నెల పదహారున నగరికల్లో నిర్వహించడం జరిగింది ఈ పోటీలకు గ్రామ కరాటే మాస్టర్ శ్రీను ఆధ్వర్యంలో దేవరకొండ నుండి జెకేఐ అసోసియేషన్ విద్యార్థులు పోటీల్లో పాల్గొని అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు ఈ సందర్భంగా దేవరకొండలో నిర్వహించిన అభినందన సభలో స్థానిక ఎస్ఐ రాజు గ్రాండ్ ఛాంపియన్షిప్ ఫైనలిస్ట్ గా గెలుపొందిన శివరామరాజును అభినందించి కప్ ని బహుకరించడం జరిగింది ఆర్కే గారికి వారి ఫౌండేషన్కి అలాగే పిల్లల యొక్క మాస్టర్ అయినటువంటి శ్రీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇతర మాస్టర్లకు మరి ఇతర పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ కరాటే అనేది డిపార్ట్మెంట్ పరంగా ఫిజికల్ ఫిట్నెస్ పెరిగేది ఎక్కడైనా సరే పోలీస్ పరంగా అనేది మేము దాని ప్రోత్సాహం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ వచ్చిన హైదరాబాద్లో చేసినాము నార్కాలంలో చేసినాం ఎక్కడ చేసిన ఈవెంట్స్కు పోలీస్ వాళ్ళని ఒక భాగస్వాములు చేసుకుంటారు ఎందుకంటే ఆ రిలేషన్ అనేది అట్లా నడుస్తుంటుంది దానికి ఒక ఎట్లా అంటే స్టూడెంట్స్ కూడా ఒక యూనిఫామ్ సర్వీస్ చూస్తే వాళ్ళకు కూడా మోటివేషన్ సరే మోటివేషన్ కరాట అంటే ఆత్మరక్షణ ఒక్కటే కాదు సెల్ఫ్ డిసిప్లిను సెల్ఫ్ కాన్ఫిడెన్సు యూనిఫామ్ సర్వీసులు ఏమున్నా కానీ వాళ్ళకు ఈజీగా ఇచ్చేసే ప్రయత్నం ఉంటుంది ఎందుకంటే మనకు యూనిఫామ్ సర్వీస్ ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ కంటే ఎక్కువ ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంట్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ మైండ్తో పని ఉంటుంది మైండ్ సబ్జెక్ట్ యాజ్ వెల్ యాజ్ ఫిజికల్ ఫిట్నెస్ చాలామంది ఫిజికల్ ఫిట్నెస్ అనేది సబ్జెక్ట్ చాలా ఉంటుంది కానీ ఫిజికల్ ఫిట్గా అనేది ఉండదు సో అలాంటి అవకాశాలు మనకు ఈజీగా మనం గెయిన్ చేయొచ్చు ఇన్ ఫ్యూచర్లో మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి సర్వీసులలో పెద్ద పెద్ద క్యాడర్లు కూడా ఉన్నాయి యూనిఫామ్ టీ సర్వీస్లో ఒక ఎస్ఐసిఐ ర్యాంక్ అని కాకుండా బీఎస్టీ ఈఎస్టీ ఒక పెద్ద పెద్ద మిలిటరీ సంబంధించిన ఆఫీసర్లకు సంబంధించిన ర్యాంకులు కూడా ఉన్నాయి సో మీరు ఫిట్గా ఉంటే అంటే ప్రతి వాటికి మీరు ఎలిజిబుల్ అవుతారు రెగ్యులర్గా ఉన్న వాళ్ళతో పాటు రెగ్యులర్ జాబులతో పాటు ఈ యూనిఫామ్ సర్వీస్ ఉన్న జాబులు కూడా అన్నిటి కూడా మీరు ఎలిజబుల్ అవుతారు ప్రతి అవకాశం మీకు ఉంటుంది సో బాడీ వ్యక్తిగతంగా డిసిప్లిన్ కూడా ఆటోమేటిక్గా మీకు ఏర్పడుతుంది సో మీరు ఎక్కడ కూడా డిసిప్లిన్ తప్పకుండా మీ యొక్క విద్యను కంటిన్యూ చేసుకుంటూ ఫ్యూచర్లో మీరు ఏమేమి కావాలనుకుంటారో ఇప్పుడే డిసైడ్ చేసుకొని మీరు లక్ష్యాన్ని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు ఓన్లీ ఈ కరాటే అంటే